So hi friends, ఈ వీడియోలో వచ్చేసి మనం పిల్లలకు ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి పొద్దుటి నుంచి వెళ్ళి రాత్రి పడుకునే వరకు. సో ఎలాంటి ఆహారం అయితే వాళ్ళకు ప్రోటీన్స్ ఉంటాయి, సో దానికోసం అని చెప్పి ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. వీడియో అయితే చివరి దాకా అయితే చూడండి. పొద్దున మనం 6 గంటలకైతే పొద్దున 6 గంటలకు పాలు ఇవ్వండి. సో అందులో 2 బాదం పప్పులు, 2 బాదం పప్పు ఉండడం, సో బాదంలు అయితే ఇవ్వండి. ఎక్కువగా కూడా ఇవ్వడం మంచిది కాదు. సో నేను చెప్పబోయేది పూర్తిగా అయితే వినండి. సో వీడియో చివరి దాకా అయితే చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఉదయం 8 గంటలకు ఏమి ఇవ్వాలి? చట్నీ లేదా సాంబార్తోని ఇడ్లీ లేదా ఎగ్ దోశ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఉదయం 8 గంటలకు. ఇక 11 గంటలకు ఏం తినాలి? అరటిపండు లేదా ఇతర ఏదైనా పండ్లు, ఏదైనా ఒక ఫ్రూట్ అనేది ఇవ్వండి. సో మధ్యాహ్నం 1 గంటకు నెయ్యి వేసి పప్పన్నం, పెరుగు ఇవి మాత్రం పెట్టండి. సో మీ పిల్లలకు ఎలాంటి ప్రోటీన్స్ ఇవ్వాలి అంటే ఇంత మంచి ఆహారం ఇవ్వాలి అనేది మీరు కన్ఫామ్గా టైంకు ఈ టైంకు ఇవి పెట్టండి. సో మధ్యాహ్నం 1 గంటకైతే నెయ్యి వేసి పప్పు అయితే పెరుగు అన్నం ఇవైతే ఇవ్వండి. సో మధ్యాహ్నం 3 గంటలకు ఒకవేళ ఇవేవి అంటే మధ్యలో ఏం తినకపోయినా కూడా మధ్యాహ్నం 3 గంటలకు మాత్రం లడ్డు లేక పల్లిపట్టి, లడ్డు లేకపోతే పల్లిపట్టి. ఇక మధ్యాహ్నం సాయంత్రం 5 గంటలకు ఏదైనా ఒక పండు ఇవ్వండి. ఇక 7 గంటలకు వచ్చేసి వెజిటేబుల్ కర్రీతోని ఒక చపాతీ అయితే ఇవ్వండి. వెజిటేబుల్ 7 గంటలకు వచ్చేసి వెజిటేబుల్తోని ఒక కర్రీ అయితే ఇచ్చేసేయండి.